ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనములు. మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. భారతదేశంలో ప్రధాన సమస్యగా ఉంది అత్యాచారాలు. ఇతర దేశాల నుండి రావడానికి కూడా భయపడుతున్నారు. ప్రతి పదహారు నిమిషాలకి ఒక అత్యాచారం జరుగుతుంది. లక్షల సంఖ్యలో మానభంగాలు, చెప్పుకోలేనివి ఎన్నో. స్త్రీలకు రక్షణ లేదు, సంరక్షణ కరువుగా ఉంది. నీ దేశ సంస్కృతి విలువలు తెలుసుకోవడానికి దేశాలు దాటి వారు వస్తుంటే వారిపైన కూడా అగత్యాలు. దళిత యువతులపై సామూహిక అత్యాచారాలు రాజస్థాన్, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, కేరళ, తమిళనాడు, ఢిల్లీ. ఎక్కువ అత్యాచారం జరిగే దేశాలలో మన దేశం ఒకటి. బస్టాండ్, రైల్వే స్టేషన్ మానసిక వికలాంగులపై జాలి చూపకుండా, భయం లేకుండా విచ్చలవిడిగా చెలరేగిపోతున్నారు. దిశ యాప్లున్న చదువులేని వారిని అవి కాపాడలేవు. కొన్ని చోట్ల అత్యాచారం చేసింది ఎవరో కూడా వారికి తెలియదు. ఏ రకంగా సాక్షులు నిరూపిస్తాము? ఇలాంటి వారికి, బాధితులకి దేవుడు దగ్గరగా ఉంటాడు. ప్రతి సాక్ష్యం దేవుని దగ్గర ఉంటుంది. డెబ్బై ఒక్క సంవత్సరాలు, ఎనభై సంవత్సరాలు ముసలి వాళ్ళని, బామలను కూడా వదలట్ల. ఫోక్సో చట్టం వచ్చిన పసిపిల్లలను కూడా వారు కనికరం చూపించడం లేదు. తండ్రి యవ్వన దశలో ఉన్న కూతుర్ని అత్యాచారం చేయటం, దానిని కొడుకు వీడియో తీయటం, ఇది మన దుస్థితి. ఇది కాక అరవై ఐదు దేశాలలో రెండు లక్షల యాభై వేల అత్యాచారాలు అధికారికంగా నమోదైనాయి. మరి అనాధికారికంగా ఎన్నో. ఢిల్లీ నిర్భయ ఘటన, ఇరవై మూడేళ్ల ఫిజియోథెరపీ విద్యార్థిని దయాదాక్షిణ్యాలు లేకుండా రహస్యమైన భాగాలను క్రూరంగా విచ్ఛిన్నం చేయటం, ఉన్నావులో జరిగిన దాంట్లో పెద్దల మద్దతుతో పలుమార్లు అత్యాచారానికి గురికావటం, ఎనిమిదేళ్ల ఆసిఫా బనోనిని ఆలయంలో బంధించి మత్తుమందు ఇచ్చి విచక్షణారహితంగా చంపేశారు. పని కోసం వచ్చిన దళిత యువతుని బలాత్కారంగా అనుభవించి కాల్చి చంపేశారు. ఇలాంటి సామూహిక అత్యాచారాలు వెలుగులోనికి రానివి ఎన్నో ఎన్నెన్నో. కలకత్తాలోని జరిగిన మెడికల్ కాలేజీ విద్యార్థిని, లా కాలేజీ విద్యార్థిని ఇటువంటి బారిన పడ్డారు. వివరించడానికి సంఘటనలు సమయం సరిపోదు. దేవుని దక్షిణహస్తం వారికి తోడుగా ఉంది. వారి పక్షాన నిలబడే క్రీస్తు అనే న్యాయబ న్యాయాధిపతి వారికి ఉన్నాడు. వారు కార్చే కన్నీరుపై దేవుని ఆగ్రహం ఉంటుంది. దేవుని లేఖనముల ఆధారంగా స్త్రీని తల్లి వలె చూడు, పవిత్రమైన ప్రేమతో నీ సోదరుని గౌరవించు. నీ చూపులోను, నీ మాటలోను, నీ ప్రవర్తనలోను, నీ ఆలోచనలోను నిర్మలంగా ఉండాలి. నీ కుటుంబంలో తల్లిని ఎలా ప్రేమిస్తున్నావో అలా ప్రేమించాలి. వాళ్ళ అనుభవాలను పాఠంగా నేర్చుకో. నీ తల్లి నుండే కాదు, ఇతర స్త్రీలను తల్లిలా భావించే వారి దగ్గర నుండి జ్ఞానాన్ని పొందుకో. నీ చెల్లిని ఎలా ప్రేమిస్తున్నావో అలా గౌరవించాలి. వారిలో ఉన్న ప్రతిభను ప్రోత్సహించాలి. వారిలో ఉన్న స్వాతంత్ర్యాన్ని గుర్తించాలి. నువ్వు మాట్లాడే ప్రతి మాట పవిత్రంగా ఉండాలి. అదే పనిగా ఇబ్బంది పెట్టకూడదు. ధైర్యం చెప్పే అన్నవై ఉండాలి. సహాయం చేసే కొడుకువై ఉండాలి. మరీ ముఖ్యంగా నీ సరిహద్దులను కాపాడుకోవాలి. నీ కుటుంబంలో వారు కూడా ఒకరని నువ్వు గుర్తుపెట్టుకోవాలి. అటువంటి గౌరవం నువ్వు వారికి ఇవ్వాలి. నీ పవిత్రతను ఎల్లప్పుడూ నువ్వు కాపాడుకోవాలి. నీ కుటుంబంలో వారు కూడా ఒక కుటుంబముగా నువ్వు భావించాలి. దేవుడు ఈ వాక్యాన్ని దీవించును కాక.